Hi, this is Umesh. నేను ఆల్రెడీ మీకు అందరికీ చెప్పే ఉంటాను ఓటర్ కార్డు ఏ విధంగా అప్లై చేసుకోవాలని. కేవలం ఆరు రోజుల్లోనే మనకు ఓటర్ కార్డు వచ్చేసింది. జస్ట్ కొద్దిసేపటి క్రితమే మెసేజ్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఆ ఓటర్ కార్డు మనం తీసుకోవడానికి నెట్ సెంటర్కి వెళ్తున్నాము. మీరు కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను ఏ విధంగా ఓటర్ కార్డు అప్లై చేసుకోవాలని. ఆ లింక్ ద్వారా మొత్తం వీడియో అంతా చూసి మీరు కూడా అప్లై చేసుకోండి. స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఎన్నికలకు సంబంధించి డీటెయిల్స్ తెలియజేయడం జరిగింది. ఏంటంటే ఫిబ్రవరి పదకొండవ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు, పదమూడవ తేదీన result. So six days only, ఆరు రోజుల్లోనే మనకు ఓటర్ కార్డు వచ్చేసింది. ఇప్పుడు వెళ్ళి దాన్ని ప్రింట్అవుట్ తీసుకురావడానికి వెళ్తున్నాము. మీరు కూడా తప్పనిసరిగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉన్నారో ఒక్కరోజు ఎయిటీన్ ఇయర్స్కి వన్ డే దాటినా చాలు, వెంటనే మన యొక్క ఓటు హక్కు, ఓటు వేయడం అనేది మన హక్కు, మన బాధ్యతగా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ మున్సిపల్ ఎలక్షన్స్లో ఇప్పుడు అప్లై చేసుకున్న వారికి ఛాన్స్ ఉండకపోవచ్చు, ఉండదు కూడా. కానీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి. Next G H M C elections, Z P T C, M P T C elections జరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడే మీరు అప్లై చేసుకుంటే నెక్స్ట్ జిహెచ్ఎంసీ కానీ, మీరు జిహెచ్ఎంసీ ఏరియాలో ఉంటే G H M C elections or M P T C, Z P T C ఆ డిఫరెంట్ ఆ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంట్లో మీరు ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. సో ఆ ఫుల్ వీడియో చూసి మీరు అప్లై చేసుకోండి. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే మనం మనకు వచ్చిన డీటెయిల్స్ మెసేజ్ వచ్చింది, ఓటర్ కార్డు వచ్చినట్టు. సో ఆ ఎపిక్ నెంబర్ ద్వారా ఓటర్ కార్డు అయితే డౌన్లోడ్ చేసుకున్నా. ఇప్పుడు నెట్ సెంటర్కి వెళ్తున్నా. వచ్చేసినాము మనం నెట్ సెంటర్ దగ్గరికి వచ్చేసినాము. సో దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవడం కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఏంటంటే మనకు కేవలం ఆరు రోజుల్లోనే మనకు ఓటర్ కార్డు వచ్చేసింది. ఏంటంటే రాబోయే త్వరలోనే ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్లు సైతం చాలా త్వర త్వరగా త్వర త్వరగా ఓటర్ కార్డుల అప్లికేషన్లను యాక్సెప్ట్ చేస్తున్నారు, అప్రూవ్ చేస్తున్నారు. కాబట్టి సో సాధ్యమైనంత త్వరగా మీరు కూడా మొత్తం కంప్లీట్ వీడియో మొత్తం చూడండి. చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన, ఆ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని కూడా ఇగో చూడండి. ఇగో మనకు వచ్చి
చూడండి, మనకు ఓటర్ కార్డు వచ్చేసింది. కేవలం ఆరు రోజుల్లోనే ఓటర్ కార్డు వచ్చింది.
ఇదిగో చూడండి, మనకు ఓటర్ కార్డు వచ్చేసింది. జస్ట్ షాప్కి వెళ్ళి లామినేషన్ చేయించుకొని తీసుకొచ్చాను. జస్ట్ ఇంతే సింపుల్, చాలా ఈజీగా నేను చెప్పిన వేలో. ఇంకా దీనికన్నా మించిన బెస్ట్ ఆప్షన్ ఓటర్ అప్లికేషన్ కోసం లేదు. ఒక విధంగా చెప్పాలంటే చాలా ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్షన్తోని మీరు voter help line app use చేసి చేస్తే తప్పనిసరిగా ఓటర్ కార్డు వస్తుంది. ఇదే ప్రూఫ్ మీకు, మీ అందరికీ అది వస్తుంది పక్కా అనే దానికి ఇదే నిదర్శనం. ఒకటే ఏంటంటే మనం పెట్టేటప్పుడు ఫోటో పర్ఫెక్ట్ ఉండాలి, ఆధార్ కార్డు పర్ఫెక్ట్ ఉండాలి. ఒకవేళ ఆధార్ కార్డులో అడ్రస్ వేరే దగ్గర ఉంటే కరెంటు బిల్లు కానీ, గ్యాస్ బిల్ కానీ, వాటర్ బిల్ కానీ ఏది పెట్టినా హై క్లారిటీ పిక్చర్తోని పర్ఫెక్ట్గా చేసి పర్ఫెక్ట్గా ఏ టు జెడ్ డీటెయిల్స్ అందిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఓటర్ కార్డు మీ చేతిలో వస్తుంది. ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, నెక్స్ట్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఈ విషయాన్ని చాలా మందికి సాధ్యమైనంత మీ యొక్క వాట్సాప్ గ్రూపులు కానీ ఇతర సోషల్ మీడియా గ్రూపులు అన్నిటికీ చేరవేయండి. మీ సోషల్ మీడియా గ్రూపులలో, వాట్సాప్ గ్రూపులలో, అన్ని గ్రూపులలో సాధ్యమైనంత మందికి ఇది చేరవేయండి. ఎందుకంటే చాలా యూజ్ఫుల్ కంటెంట్ ప్రతి ఒక్కరికి అవసరం. ఎయిటీన్ ప్లస్ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ యొక్క డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను లింకు. ఆ లింక్ ద్వారా మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలనే ఫుల్ డీటెయిల్స్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారానే మనకు అడ్రస్ చేంజ్, ఓటర్ కార్డులో ఉన్న అడ్రస్ చేంజ్ సైతం చేసుకోవడానికి అవకాశం ఉంది. సాధ్యమైనంత మందికి ఇది చేరవేయండి, చాలా మంచి అవకాశం. ఏంటంటే చాలామందికి ఇది తెలియజేయాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ప్రజల్లో అవేర్నెస్, ప్రతి ఒక్కరికి పరిపాలనకు సంబంధించిన ఫలాలు అందాలనే ఉద్దేశంతో దీంట్లో రావడం జరిగింది. So please subscribe.